గైస్, ఇక్కడ నా యూట్యూబ్లో నాకు ఫ్యామిలీకి వచ్చిన పైసలతోని Harshaకైతే బండి కొన్ని పోతున్నా. Harsha అయ్యా ఖుషి అనుకో కానీ బాగా కానీ వానికి కాలందో కదా.
ఒకటే ఖుషి ఖుషిలో ఖుషి నెక్కించుకొని తిరుగుతాడేమో. మోకాలన్నా
అరే నీ కాలు అందుతాయిరా. అయ్యా బబ్బు పోనీరా, ఏ పోనీరా, వచ్చేస్తాను. హ్యాపీ అనిపిస్తుందా?
నాకు కూడా ఖుషి అవుతుంది.
అరే వీడియో షూట్ లేదంటే అందరు వెళ్ళిపోయారు. అరే ఫోన్ చేయి. So welcome back to Pareshan family.
So welcome back to
ఇవాళ వచ్చేసి ఏంటంటే ఒకటే ఏం లేదు, Harshaకైతే బండి కొన్ని పోతున్నా. Harshaకి తెలియదు బండి నేను కొంటున్నా అని.
ఏమండి చెప్పరా అదనా?
ఎందుకంటే అది మీరు మన మన దగ్గర మినిమం సూపర్ బైక్లే ఉంటాయి. తీసేరా కట్టలు తీరా కట్టలు తీరా పైసలు తీరా ఈరా తీరా.
అరే మామా మామా అరే అరే క్యా రే లేలో రే అరే మామా అరే లేరో రే అరే ఆ బోలే రే ఆ బోలే రే ఆ బోలే రే పైసలు ప్రైస్ మన ప్రమోషన్ ప్రమో అవు
అవన్నీ అరే అరే వద్దురా పైసలు రా. మన మన ఎక్కువ మన ప్రమోషన్ అనగల మనకు. సో గైస్ ఇది నాకు వచ్చే యూట్యూబ్ పైసలు ఇక్కడ చూపిస్తున్నా చూడండి. నాకు ఈ నెల వచ్చే పైసలతోని ఇగో మళ్ళీ ఈ పైసలు పెడితే మనం ఏదో చేసేసినాం అన్నట్టు మళ్ళీ బదలం చేస్తారు. సో గైస్ ఇక్కడ నా యూట్యూబ్లో నాకు ఫ్యామిలీకి వచ్చిన పైసలతోని Harshaకైతే బండి కొన్ని పోతున్నా. సో Harshaకి తెలియదు నేను బండి కొంటున్నా అని. సో ఇవాళ వచ్చేసి ఒక సూపర్ బైక్ Hayabusa కొన్ని పోతున్నా Harshaకి. ఎందుకంటే సంవత్సరం అవుతుంది ఛానల్లో వచ్చేసి. సో అట్లా అని చెప్పి
చాలా జెన్యున్ పర్సన్ అనమాట.
చాలా జెన్యున్ అండ్ బాయ్స్లో నేను దీని గురించి చాలా చెప్తా. ఫస్ట్ అయితే మనం బండి కొన్ని పోదాం.
సో గైస్ ఎందుకంటే అన్నకి చాలా హెల్త్ కేర్ కూడా తీసుకున్నాం అనమాట.
సో గైస్
అన్నకి హెల్త్ లేకపోతే
సో అట్లా అని చెప్పి సో గైస్ ఇంకోటి ఏంటంటే Harshaకి ఛానల్ కూడా ఓపెన్ చేస్తున్నా, పరేషాన్ Harsha జీరో సెవెన్ అనమాట. సో వాని ఛానల్ కూడా ఇక్కడ లింక్ పెడుతున్నా డిస్క్రిప్షన్లో, పోయి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రెజెంట్ అయితే ఇప్పుడు Hayabusa అయితే కొన్ని పోతున్నాం. సో ప్రెజెంట్ అయితే మనం అయితే బండి దగ్గరికి వెళ్ళిపోదాం. ఆడ పోయిన తర్వాత వీడియో అనేది స్టార్ట్ చేస్తాం.
మెంటల్ మెంటల్ అనుకో రేటింగ్ అన్నీ అన్ని చూపిస్తున్నా మన మన ప్లానే అనుకోది. సో ఎందుకంటే జెన్యున్ ఉండు మన ఇద్దరిదే అన్న ప్లాను.
ఏంద్రా మన ఇద్దరిది ప్లాన్ అది. ఎందుకంటే పాపం వాడు చేసిరా అని చెప్పి మనకు పైసలు ఉంటుంది భయా.
మంచి జెన్యున్ పర్సన్ అనమాట Harsha.
జల్ది నడురా, జల్ది నడు. అరే ఇంకా కొన్ని రోజులైతే నడుపుతాడు.
ఇంకా ఏ ఇప్పుడే కాదు గాయస్, ఒక ఏజ్ వచ్చిన తర్వాత
ఖాళీ సౌండ్ సౌండ్ విన్నాడు. సౌండ్. సో గాయస్ ఫైనల్ అయితే Harsha కి Hayabusa, మా గ్యాంగ్ లో అందరికి Hayabusa ఉంటే ఎట్లుంటది ఒకసారి ఊహించుకోండి. అందరూ మా స్పోర్ట్స్ బైక్ కొన్ని వీనికి ఎప్పుడు వస్తుందేమో. వీని జుజుబి బండి ఇది, చిన్న బండి, చిన్న బండి ఇది, చిన్న బండి, చిన్న బండి
చూపి అంట నా సరే నా ఏజ్ కా బండి నడిపినావు అన్న, నా ఏజ్ కా బండి నడిపినావా అన్న?
నడిపినా. సో గైస్ లేట్ చేయకుండా
ఆ బండి ఇప్పించింది కూడా అన్ననే గాయ.
సో
తోడు నాకు నువ్వే ఉంటే ఓడిపోద ఓటమి అయినా ఎప్పుడు.
తన డప్పులు కొట్టి స్టెప్పులు వెయ్యాలా, ఇమ్రాన్ అన్నొస్తే హ్యాపీగా ఉండాలా.
ఇగో ఇను ఇను ఇసాక్. సో గైజ్ ఫైనల్ అంటే బండి మా ముందు మనోని దగ్గర ఉండే, మనోడు ఏం చేసిండు అంటే టూ డేస్ బ్యాకే బండి అనేది వేరే వాళ్ళకి అమ్మేసిండు.
వేరే కమ్మేండు.
సో ఆ బండి మనకి కావాలని చెప్పి, అంటే మనోడు ఆర్సీ కొంచెం ప్రాబ్లం ఉంది అది ఇది అనగానే మనోడు వచ్చి తీసుకొని వెళ్ళిపోమన్నాడు అన్న. సో ఎందుకంటే మన గురించి చెప్పిండు, నేను అన్నా నేను తీసుకుంటా బండి అది అని చెప్పి నేను చెప్పిన. భయ్ ఆయ్ ఉన్నా కాంజానా. సో గైజ్ మనోడు ఇసాక్ అనమాట. సో మనకు చాలా క్లోజ్. సో ఎప్పుడైనా రైడ్లు బండ్ల రైడ్లకు మనం పోతాం కదా, సో మనోనితోనే పోతాం. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఆ బండి మనోంది ఉండే, కానీ మనోడు టూ డేస్ బ్యాకే తీసేసిండు. సో అదే బండి ఇప్పుడు మనం తీసుకుంటున్నాం. సో కాంజానా నడు బయట బయట. సో గైస్ ఇంకో స్పాట్కి పోయి ఆ బండి అయితే తీసుకోవాలన్నమాట. సో సో గైస్ బండి వేరే జాగాలో ఉందన్నమాట. సో ఆడ పోయి అయితే తీసుకోవాలా మనం. ఇంకేంది Harsha ఖుషి,
అరే బండి ఏదన్నా
Harsha అయ్యా ఖుషి అనుకో ఖాళీ బాగా, కానీ వానికి కాలందో కదా.
ఒకటే ఖుషి ఖుషిలో ఖుషి నెక్కించుకొని తిరుగుతాడేమో. మోకాలన్నా కాలే.
బరువు ఆపుతాడో లేదో.
ఆపుతాడు, పర్వాలేదు ఆపుతాడు.
సో గైస్ ఎవరైనా టీంలో Hayabusa ఎవరైనా ఇస్తారా ఎప్పుడు మనం ఇచ్చినాం.
సరే ఇస్తారు, ఇమ్రాన్ అన్న ఇస్తాడు.
సో గైస్ బండి అయితే వచ్చేసింది. హర్షగాడు ఫుల్ ఖుషి ఖుషి ఆజా
ఆ ఖుష్ ఖుష్ ఖుష్లో మొత్తం ఖుషి ఎక్కించుకొని తిరుగుతాడేమో.
అట్లా ఎక్కించుకొని తిరుగుతే అంతే ఇక.
అప్పుడే నీకే బొక్క పెట్రోల్కి బాయ్
పెట్రోల్కి డైరెక్ట్ ఇది డేంజర్ ఉంటుంది.
మైలేజ్ ఇయ్యదు.
ఒక నెల ఛానల్ పైసలు వచ్చిన తర్వాత అప్పుడు బండి మీద ఎక్కించుకొని తిరుగు. ఇప్పుడు నువ్వు తిరిగినావు అనుకో ఆ వెయ్యి రూపాయలు ఊకే అయిపోతుంది. సో గైస్ ఫైనల్లీ బండి అయితే ఈడుంది. సో బండి అయితే మన ఉందన్నమాట.
సో మీకు మీరు ముందు చూసే ఉంటారు, బండి చూపించినాం అనుకుంటా కదా ఒకసారి
చూపించాలి చూసి మనోళ్ళు చూడలే, మనోళ్ళు చూడలే.
చూసే ఉంటారు స్టోరీలలో, ఇన్స్టా స్టోరీలలో మీకు కనిపించి ఉంటుంది ఒక్కొక్కసారి బండ్లు.
సో గైస్ ఇదే బండి అనమాట. ఎట్లుంది బండి? ఖుషి అయిపోతాడేమో.
అవునా కాలంతా అనేది నా కాలంతా నేనే తీసుకుంటా బండి, ఏం పర్వాలేదు.
అలా నడపచ్చుగా.
అయిపోవచ్చాను.
అది తెలుగు వచ్చా మీకు?
అరే అన్ని వచ్చాను.
ఇప్పుడైతే ఏమైనా ఒక చిన్న రైడ్ అయితే పోతుంది, టెస్ట్ రైడ్ ఇది.
సో మా అన్న అయితే బండి తీసుకొని టూ డేస్ అవుతుంది అన్న దగ్గరికి వెళ్ళి. సో మేము అన్నని ఫోర్స్ చేసాం కాబట్టి మనం
జస్ట్ ఈ అన్న వచ్చేసి ఈ అన్న కమ్మిండు, ఈ అన్న వచ్చేసి మనకు అమ్ముతుండు. మనంతలో మనమే ఫోర్స్ఫుల్లీ చేసుకొని బండి అయితే తీసుకుంటాం అనమాట. And thank you so much అన్న, అడగంగానే జర ఏమనుకోండి ఇచ్చినావు బండి.
thank you so much bye.
ఇంకా ఎట్లుంది బండి కండిషన్ మొత్తం అన్న?
అరే బండి అయితే చాలా సూపర్ ఉంది బ్రో. నడిపి చూడు కావాలంటే
అన్న నా సైడ్ వస్తుంది అన్న బండి
కాలందో నాకు
కావాలన్నా పర్లే పర్లే బ్రో, మనదే బండి పడితే పడని నీకైనా అయిపోనా చెప్పు.
కానదు అట్లా ఇచ్చారా పుణ్యానికి ఇచ్చారా మరి బండి?
పుణ్యానికి అంతే దొరకచ్చు చూడాలి.
ఎట్లొస్తుంది ఎట్లొస్తుంది
సెట్ చేస్తారు.
సో గైస్ బండి అయితే జబర్దస్త్ ఉంది అనుకోరి. ఆల్రెడీ సర్వీసింగ్ వేయించిరేమో.
మొత్తం బండి కొంచెం మొత్తం ఏమంటారు ఏమేమి ఉన్నాయో రిపేర్స్ అన్ని చేపించి చేసిన అనమాట మనకన్నా.
అందుకని ఇంత మంచిగా ఉంది కదా నాన్న.
నువ్వు తీసుకో, టెనర్ ఇచ్చారు సార్ నీకు మంచి సూట్ అయింది బండి.
ఇది మంచిగా ఉందా? ఇది బాగుందా?
ఇది పట్టుకో, ఇది పట్టుకో.
అది కొత్త బండి, ఇది పాత బండి.
ఏమో మనకు కూడా అయ్యా
అరే నీ కాలంతో వద్దు అరే ఉంది
అరే నీ కాలు అందుతాయిరా. అయ్యా బాబు.
ఇంతనే అనిపిస్తుంది మరి.
అమ్మా
సో అన్న టూ డేస్ మనకి మెయిన్ మనోళ్ళకి thanks చెప్పాలా, ఎందుకంటే బండి టూ డేస్ అవుతుంది ఇసాక్ ఇచ్చేసి.
పాపం ఎంత ఫోర్స్ఫుల్ చేసినాం మనం.
చాలా రిక్వెస్ట్ చేసినాం, రిక్వెస్ట్ చేస్తే సరే అని చెప్పి అది చేసిర్రు. సో అమౌంట్ అది తీసే
నాకెప్పుడు కనిపిస్తాను బండి పెద్దది
ఏం ప్రాబ్లం లేదా వీడియోలో?
ఏం లేదు. కాదు కాదు నాకెప్పుడు కనిపిస్తాను, నాకెప్పుడన్నా
నీకు తీసుకోమా. సో గైస్ ఫైనల్లీ
ఇచ్చే ఆగడు బండి వచ్చిందంటే ఒకటే ఉరుకుతూనే ఉంటాడు. బండి వెయ్యి రూపాయలు తీయాలా, పెట్రోల్ పోయాలా, అయిపోవాలా మొత్తం.
Thank you thank you so much.
Thank you so तो भाई आरसी और पेपर कल अपन निकलेंगे आरसी, ठीक है।
So R C R C ఎక్ దేదో
जो form twenty eight twenty nine रहता कल निकलेंगे मॉर्निंग, जो भी है कर लेंगे।
twenty eight twenty nine transfer paper.
twenty nine thirty रहता। Transfer paper Aadhaar card सब मैं उसके साथ दे देता हूँ कल, ठीक है।
So guys బండి అయితే మనం ఫైనల్లీ తీసుకున్నాం. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది.
అరే బండి
ఆ ఫోన్ ఇచ్చినప్పుడే ఆ ఫోన్ ఇచ్చినప్పుడు ఎట్లయినా ఆ ఫోన్ ఇచ్చినప్పుడే మస్తు ఎమోషనల్ అయిపోయాడు అనమాట. అర్థం ఇక బండి ఇస్తే ఏమవుతాడేమో,
మంచిగా అనిపిస్తుందా?
మంచిగా అనిపించదా?
మంచిగా అనిపిస్తుంది. ఏ నీకు సెట్ కాదు అలా, నీకు సెట్ అయిందా బండి?
సో బండి ఇది వచ్చేసి thirteen hundred C C,
thirteen
అటనే
thirteen thirteen hundred C C అనమాట. సో నా బండి కంటే పెద్ద బండి ఇది. టెన్ ఆర్ టెన్ ఆర్ కంటే పెద్దదా లేకపోతే
बड़ी से वो वो थाउजेंड है तेरह सौ
ఇది ఈ బండి పెద్దది అనమాట. ఇవన్నీ ఎక్కువ మాటికి డ్రాగ్లో పార్టిసిపేట్ ఎక్కువ దాంట్లో చేస్తారు. అండ్ దీనికి ప్రతి ఒక్క చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళు ప్రతి ఒక్కరు గుర్తుపడతారు. Ten R and B M W thousand R R and నేను కొన్ని రోజుల్లో తీసుకుంటా. అండ్ ఇది Hayabusa ఒకటి.
నా Harsha అయితే ఫుల్ ఎమోషనల్ అయిపోతాడు అన్న, ఎందుకంటే ఫోన్ ఇప్పించినప్పుడు కూడా ఎమోషనల్ అయిపోయింది.
అసలు షాక్ అయితే అయిపోతాడు అనమాట. ఎందుకంటే మనము మనకి చెప్పలేదు, అంటే ఛానల్ ఓపెన్ చేస్తా అని అది ఒకటి తెలుసు, కానీ
పాపం ఏమన్నా అంటే ఆ కట్ కట్ పుట్ పుట్ బండ్లో తిరుగుతాడు, పల్సర్ బండి.
ఆ బండి ఆ బండి అయితే మా టోటల్ డ్యామేజ్ ఉన్న బండి పైన తిరుగుతాడు. సో ఇప్పుడు ఈ బండి పైన ఎట్లా చేస్తాడేమో, అంత పెట్రోల్ అయితే చాలా తాగుతుంది. సో ఒకసారి తక్కువ వేయించిన అప్పుడు స్టార్టింగ్లో అప్పుడప్పుడే కొత్త బండి మనం తీసుకున్నాం.
పెద్ద బండి కదా
తీసుకున్నప్పుడు అప్పుడు ఏమైందంటే మాకు అంత తెలియదు, అంటే ఎంత పెట్రోల్ వేయాలా ఏందనేది. నువ్వు పల్సర్లో వేయించినట్టు వేయించినాం, అది అయిపోయింది.
ఎగ్జాస్ట్ ఉంది, ఫుల్ సిస్టమ్ ఎగ్జాస్ట్ ఉంది.
సో ఈ
మళ్ళా ఇంకా పీపీఎఫ్ చేయించినాం, అంతా చేయించినాం అన్న,
కదా.
పీపీఎఫ్ చేయించు.
అంతా పీపీఎఫ్
సో Harsha కి అమౌంట్ అయితే తగ్గింది అనమాట దీనికి, ఎందుకంటే పీపీఎఫ్ ఉంది. సో అంటే పీపీఎఫ్ అంటే బండి
జనరల్ సర్వీస్ కూడా నిన్ననే చేయించినాం, అంతా అయిపోయింది, షోరూంలో చేయించేసినాం. మళ్ళీ అంతా
సో సర్వీసింగ్ కూడా చేయించి ఉందంట. సో ఆల్మోస్ట్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ట్రాన్స్ఫర్ పేపర్ రేపా?
మనం రియాక్షన్ ఒకటి చూడాలన్నా.
కల్ ట్రాన్స్ఫర్ అయిపోయి రేపు మార్నింగ్ చేసేస్తే ఆధార్ కార్డ్ ట్రాన్స్ఫర్ అయిపోయి బండి చేద్దాం పర్లేదు.
సో ఎందుకంటే నేను ఇవాళ ఇచ్చేద్దామని Harsha కి ఎక్కువ ఫోర్స్ చేసిన అనమాట. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే మా
అసలు మెయిన్ బబ్బువానికి thanks చెప్పొద్దు.
ఎందుకు ఎందుకు
ఇద్దరు డిసైడ్.
ఫోర్స్ చేసిన గాయస్, బండి తీసుకున్నా పాప మా పట్ పట్ పుట్ నేను ఎన్ని రోజులు తిరుగుతాడని చెప్పి ఇక చెప్పినా అనమాట. తీసుకుండు.
చాలా హ్యాపీ.
చెప్పానా చెప్పానా అన్న మొత్తం నువ్వే చెప్పినా అన్న, నేను చెప్పాను
చెప్పు, ఇంకా చెప్పురా, అన్నీ నువ్వే చెప్పినావు, నేనేం చెప్పలేదా? అదే సో ఇద్దరు డిసైడ్ చేసినాం అనమాట. సో Harshaకి తీసుకోం, ఎందుకంటే వాడిని తీసుకుంటే వాడు చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మా టీం అందరికి ఇంటి దగ్గర పోయిన తర్వాత ఈ బండి మనం తీసుకున్నాం అని చెప్పి వాళ్ళకి చూపిస్తే ఎట్లా ఉంటుంది ఏందనేది
రియాక్షన్.
వీడియోలో క్యాప్చర్ చేద్దాం.
రియాక్షన్. కమిషన్ బండి అసలు ఈయనదే, ఈయన అమ్మి టూ డేస్ అవుతుంది, చాలా ఫోర్స్ చేసినాం అనమాట.
మేరా కమిషనా
సో తెలుగు చాలా మంచిగా మాట్లాడతాడు, మాట్లాడు.
ఎంత కమిషన్? ఇది ఒక one percent two percent commission అయితే ఇవ్వాలా కదా.
ఇయ్యాలా ఎవరు ఇయ్యాలా? సబ్స్క్రైబర్స్ ఇయ్యాలా?
మీరే ఇవ్వాలా, మీరే ఇవ్వాలి.
మేము ఇయ్యాలా?
అవును,
ఎంత ఇయ్యాలా?
అన్న యాదానా
ఒక పది లక్షలు చాలు.
బండే ఏడు లక్షల్లో తీసుకున్నాం, బండి ఏడు లక్షల్లో తీసుకున్నాం.
పన్నెండు లక్షలు ఉంది, పది లక్షలు కావాలి.
కొన్ని ఫోన్పే చేసిన అండ్ కొన్ని క్యాష్ అయితే ఇచ్చిన అనమాట. బాబు
పోతున్నా.
ఫైనల్ గా మనమైతే వెళ్ళిపోదాం అనమాట Harsha దగ్గరికి.
ఇటు దొంగ ఆడు పైసలు తీసుకున్నాం కొట్టేస్తుండు పైసలు ఆయన దగ్గర నుంచి.
అయ్యో
గలీజ్రా
వంద రూపాయలు ఐదు వందల రూపాయలు అడుక్కుంటుండు.
నన్ను కొట్టరా
అయ్యా అయ్యా దానం చేయండి అయ్యా అయ్యా అయ్యా.
ఇచ్చినాక ఇస్తారు, ఇప్పుడు ఇయ్యరు.
బండి తుడుచుడు కాదు ఇప్పుడు నేనే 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 తెస్తాను ఇంటి దాకా
బండి తుడవాలా, తుడిచినాక ఇస్తారు. ఏం చేస్తాం బండి? వాడు చచ్చిపోతాడు, అది వాళ్ళు కాదు మనమే చచ్చిపోవాలా.
పోయేలోపు ఏదో ఒకటి చేస్తారు.
సో గైస్ ఆర్సీ అనమాట. So original R C.
Original ఇది
సో దీని వెనకాల ఒక బాధ కూడా ఒక ఒక సిచ్యువేషన్ ఉంది.
కష్టం
ఇది ఇప్పుడు కాదు, తర్వాత చెప్తా.
ఏంటిది?
ఒక సిచ్యువేషన్ అంటే అత వద్దులే, హ్యాపీ మూమెంట్లో మనం అవి చెప్పొద్దు.
సారీ చెప్పొద్దు.
Harsha ఛానల్ కూడా ఓపెన్ చేసి ఇస్తున్నా,
అర్చనకి అర్చనకి కొత్త ఛానల్ కూడా అయితే ఓపెన్ చేస్తున్నాం అనమాట మేము.
ఎందుకంటే వన్ ఇయర్ వచ్చింది, వన్ ఇయర్ అయింది, చాలా కష్టపడ్డాడు. ఎందుకంటే ఒక కంటెంట్ గురించి గుండు చేసుకోవడం చిన్న మాట కాదు.
నా కోసం
వాడు అన్నీ చేసుకోండు, నీ నీ గురించి నీ గురించే చేసుకోండు, నువ్వు అట్లా అని చెప్పి ఈ నెల జీతం వదిలే, సారీ ఈ నె ఈ నెల నీ ఛానల్కి వచ్చే పైసలు మొత్తం ఇచ్చే.
ఓరు అన్న ఇచ్చేస్తాను నీకనే కొనా
వద్దురా, అరే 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 వద్దు వద్దురా.
అరే డేంజర్ ఉన్నాడు.
అయ్యా నీకు ఇయ్యనా అన్న?
ఐదు వందలు తెచ్చి రిటర్న్ ఐదు వందలు ఇంటికి తీసుకో, నువ్వు తింటా తినిపిస్తాను.
అది అది నాది కావు గాయస్.
అరే వీడియో
ఊరూరికే పెడతా నీకు పెట్టానా అన్న?
అవురా సరేరా, తక్కువ అని ఒక మాట చెప్పరా ఏం పెట్టినావు?
అబ్బా అన్నా వీడియో
థమ్స్అప్.
కథం. ఈ మాటతో ఆయబ తీసుకుని
అర్థం అయిపోయి ఈ మాటతోనైనా మనం
అరే ఇప్పుడు అన్న దగ్గర ఉన్నాక నేను ఎందుకు ఖర్చు పెడతా కదన్న?
అట్లా అనే అనే జోబులు అలా
అట్లా. సో గైస్ మీరు నమ్ముతారో నమ్మరో, అయ్యో ఈ వంద రూపాయలు తప్ప నా జోబు నుంచి ఏం వెళ్తాయి చూడు.
సరే గాయస్, ఒక రోజు అయితే ఏం చేస్తా అంటే వీళ్ళందరికి తినిపించి అన్న ఇది ఇది కాదు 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 ఈ బండి ఇప్పించిన
అయ్యో
అయ్యా
నేను ఇస్తాను దావత్, నేను ఇస్తా బండికి దావత్, అందరికి పోయి తినిపిస్తాను.
ఏం దావత్ ఇస్తావు? సో గైస్ అందరు రియాక్షన్ చూడాలా.
మా టీమ్ రియాక్షన్ మొత్తం
సో ఆ ప్రెసెంట్ అయితే ఆడికి పోయిన తర్వాత ఆ వీడియో అయితే అందరు ఏం చెప్తారు ఏంది అనేది ఆడ పోయినాక చూపిస్తారు. చలో
ఓకే
చూసి ఎంజాయ్ అయ్యింది. బాబాయ్.
గైస్ Harshaకి Harsha ఎట్లా నడుపుతాడో ఈ వెయిట్ ఆపుతాడంట వారా?
ఆపుతాడు కాలంతో లేదా ఫస్ట్ ఏ కా నీకా
పోనీరా, ఏ పోనీరా వచ్చేస్తాను.
లేచిపోతుందా?
లేస్తుందా? లేపు ఒకసారి,
పవర్ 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 ఉందా?
ఏ ఇప్పుడు లేచిపోయింది.
అవునా?
ఒకసారి బాగా.
అయ్యా అయ్యా బడ బడ సౌండ్
ఎట్లా మంచిగా అనిపిస్తున్నారా ఇప్పుడు?
అన్నా, మస్తు అంటే మస్తు ఉందన్న.
మళ్ళా
నో వర్డ్స్ అంతే.
మళ్ళా నా పాత Hayabusa గుర్తొస్తుంది, నా పాత Hayabusa.
ఆ
అరే మస్తు హ్యాపీ అనిపిస్తుందా?
నాకు కూడా ఖుషి అవుతుంది.
పాత Hayabusa గుర్తొస్తున్నావు.
చీ ఈ అమ్మ నేనెప్పుడు నడుపుతాను ఇంకా.
బండి రావాలా?
ఆ భయా ఏ ఏ ఇమ్రాన్ భాయ్,
హీరో మన మహేష్ మనమే. ఓనిరా ఓనిరా ఓనిరా. అరే అందరు పిచ్చోళ్ళు అయిపోతారు ఇప్పుడు.
నా రియాక్షన్ కూడా మంచిగా వస్తుందన్నా.
అది రియాక్షన్ కాదు, అందరు పిచ్చోళ్ళు అయిపోతారు ఇప్పుడు.
అందరు చూస్తున్నారా?
కానీ బండి షూజు షూజులు వేసుకొని నడపాల.
హీట్ ఓవర్ హీట్ అవుతుంది కదా, కాలు కాలుతాయి. నంబర్ ప్లేట్ చూడట్లేదు.
జీరో జీరో ఫోర్ అన్నా, number plate zero zero four మస్తు.
Zero zero four triple zero four
guys ఇంకోటి మళ్ళా దీని మీద ర్యాపిడో చేస్తా, Rapido part two, Rapido part two.
part two part two.
So guys దీని మీద ర్యాపిడో చేయమంటే మళ్ళా ఒకసారి కామెంట్ పెట్టండి.
మారో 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 మారో.
ఆహా బాయ్ కబాయిది.
పిచ్చో పిచ్చోడు అయిపోతాడు Harsha.
అవు అరే నేను చెప్పలే ఇంకా మమ్మని.
చెప్పురా వెళ్ళిపోమని వాడికి, ఇంటి దగ్గర పోతే డౌట్ వస్తుంది.
అలా ఆగి చెప్పొచ్చు కదా.
ఈడ పక్కన చెప్పు Harsha వెళ్ళిపోమని చెప్పు.
హలో, అరే వెళ్ళిపోరు ఇంటికాడికి, ఆఫీస్ కాడికి వెళ్ళిపో.
అరే Harsha ఇవాళ వీడియో లేవు, వీడియో లేవు, ఇంటికి వెళ్ళిపోను. ఇంటికి వెళ్ళిపోయి ఇవాళ షూట్ లేదు. ఓకే ఓకే రైట్ నడు. సో Harsha వెళ్ళిపోయిండు ఇంటికి, ఇంటికి వెళ్ళిపోతున్నావు.
అన్నా ఉట్టే ఫ్రీగా ఇవ్వద్దన్నా, ఇచ్చే ఏదో ఒకటి టార్చర్.
మనం ఇప్పుడు పోయి టీం అందరికి చూపిద్దాం. ఇద్దాం, టార్చర్ చాలా ఉంటాయి.
టార్చర్ ఎందుకన్నా పాపం. బాయ్ వెనకల్లా. ఏ బాలేనా బండి నీకు? బాలే.
నీకు బాగాలేదు గుడ్డుగా
ఏ మస్తుందానా, సల్మాన్ ఖాన్ కనిపిస్తున్నావు.
మొత్తం ఇక మళ్ళీ Hayabusa తీసుకురా షాక్ అయిపోతుంది.
దుమ్మచాలే దుమ్మచాలే కనిపిస్తున్నావు. రా
సో గైస్
ఇగో పట్టుకో.
సడన్ గా ఇంక ఇంకోటి మనోనికి తెలియదు, ఇంకా నాకు కాదు కంగ్రాట్స్ Harsha కి.
కంగ్రాచులేషన్. ఎవరికి? ఏడు Harsha లేడు, చెప్పకు సర్ప్రైజ్
వాయిస్ ఇద్దాం, చెప్పకు ఏం చెప్పకు. వీళ్ళు ఏడున్నారు? అరే అరే అందరు ఏడున్నారు?
లేరు ఎవరు.
అరే వీడియో షూట్ లేదంటే అందరు వెళ్ళిపోయారు. అరే ఫోన్ చేయి. సో గైజ్ Harsha కి వీడియో లేదు అది ఇది అంటే ఆఫీస్లో అందరు ఉన్న వాళ్ళు అందరు వెళ్ళిపోయారు అనమాట. సో అందరికి
నన్ను కూడా వెళ్ళిపోమని చెప్పారు, నన్ను కూడా వెళ్ళిపోమని చెప్పారు.
సో అందరికి మళ్ళీ ఫోన్ చేసి పిలిచి
ఫోన్ అయింది. అరే దేవి
గట్టిగా మాట్లాడు,
ఏ Harsha బాధపడరా, అర్థమైందా? పాపం వన్ ఇయర్ నుంచి కష్టపడుతుంది కదా Harsha, ఆయనకి ఏం చేయలే కాబట్టి ఇప్పించిన.
గట్టి చెప్పు.
అబ్బాయి బలవంతంగా చెప్తున్నావు తెలుసా అక్క, బంగారం ఇప్పిలా అని చెప్పి.
బంగారం ఇప్పించాలి అని బాధపడుతుంది.
నేనేం బాధపడట్లా పాపం Harsha ఏంటంటే జెన్యున్గా కష్టపడ్డాడు. అంటే ఇంకొకటి మంత్లీ మంత్లీ శాలరీ కూడా ఏం అడగలే ఇప్పటి వరకు, ఏం తీసుకోలేడు. అందుకని అందుకని ఇచ్చిండు.
సో గైజ్ ఎప్పుడు ఏం అడగలే Harsha.
నేను హ్యాపీగానే ఫీల్ అవుతున్నా.
సో అందుకని చెప్పి ఇంకా నా హెల్త్ ఇష్యూస్ ఉన్నా ఏమైనా ఉన్నా Harsha మనకి చాలా అది చేసిండు.
దగ్గరుండి చూసుకుండు.
చాలా కేర్ చేసిండు అనమాట Harsha. సో నేను వచ్చినప్పటి నుంచి కూడా చూస్తున్నా Harsha ఎట్లా ఉంటాడు ఏందని.
అంటే అన్నకి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినా హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నా కూడా పక్క నుండి అన్ని ఏ టు జెడ్ కనుక్కొని, కొంచెం నాకు చిన్న పిల్లలు ఉన్నారు కదా అందుకు నేను పోలేను, Harsha దగ్గరుండి అన్నీ చూసి.
సో గైస్ ఇప్పుడు ప్రజెంట్ ఈమె కచ్చ తింటుంది. సో ప్రజెంట్ నువ్వు ఎందుకు వచ్చినావు?
ఎందుకు పిలిచినావు మరి? ఖచ్చితంగా
నేను బండి ఉపయోగంగా పిలిచిన ఎట్లుందని.
బాగుంది.
సో బండి ఎట్లా అనిపి మంచిగా అనిపించిందా?
కొద్ది బండి మొత్తం సలసల కాలుతూనే ఉంటుంది ఇక.
స్కిప్ అయిపోయారు.
సో గైస్ మన దగ్గర ఇప్పుడు మూడు మూడు సూపర్ బైక్లు, మూడు సూపర్ బైక్లు, ఒకటి Hayabusa, ఒక స్ట్రీట్ ట్రిపుల్, ఒకటి జెడ్ఎక్స్ టెన్ ఆర్ అనమాట.
అవునా?
యూట్యూబ్ పైసలతో కొన్నామా
సో ఇది ఇది అందరికి తెలిసిందే.
స్టిక్కర్ వీకడం కూడా సగం సగం వీకిరు, మొత్తం కూడా వీకలేరు.
అయ్యో
మొత్తం మీకు అన్న సామ్ మీతో కూడా మంచిగా కనిపిస్తారు అన్న బండి.
మంచిగా అనిపిస్తుంది, అందుకని కాంబినేషన్ ఇష్టమైన వచ్చేసింది.
మేము డిజైన్ వచ్చింది, సామాన్ వస్తుంది.
వచ్చింది
అయ్యో ఆయన వచ్చేసి వీళ్ళందరికీ ఎవరు తెలియదు, ఇంకా నేను బండి తీసుకుంటున్నాను.
శ్యామ్ ప్రసాద్ అన్న
సడన్గా సర్ప్రైజ్ ఇచ్చిండు అనమాట మా అందరికి కూడా. అట్లా
దా జల్దీ దావా
చెప్పిండు ఈరోజు షూట్ లేదని. Harsha చెప్పిండు నాకు ఈరోజు షూట్ లేదని.
చెప్తే వెళ్ళిపోతారా? నాకు అడగరా మీరు? హర్షనా మేనేజర్ మీనా?
అరే నాకు నువ్వు చెప్పినావని నేను అనుకుంటా,
మేనేజర్
మేనేజర్ అంటున్నా.
నేనేమనుకుంటా.
సో గైస్ ఫైనల్ అయితే మనోనికి ఇంకా తెలియదు షాప్కి. ఇక్కడ ఇంకొక మంచి సర్ప్రైజ్ ఉంది ఇక్కడ అంటున్నా.
ఇప్పుడు చూడలేడు, చూడలేడు ఇంకా ఇక్కడ
ఇట్లా పెట్టేసినా మళ్ళీ తిప్పుకోవచ్చులే. ఇక్కడ నీకు ఇక్కడ షాకింగ్ మూమెంట్ ఒకటి ఉందన్నమాట. సో నేను ఏంటంటే Harshaకి వెళ్ళిపోమన్నా, Harshaకి ఇక్కడ సర్ప్రైజ్ ఒకటి తీసుకున్నాను. ఏంటంటే
బండి Hayabusa.
అవు నిజంగా ఊకో కాదు, నిజంగా అంటే నువ్వు కూకో తీసుకున్నాం, నిజంగా తీసుకున్నాం.
ఏ ఊకో, నిజం చెప్పు.
కావాల్సింటే వీడియోలో కూడా చెప్పొచ్చు. ఇప్పుడే ఇవాళనే పోయి మొత్తం నీకు వీడియోలో చూపిస్తాను.
ఇగో ఆర్సీ కూడా తీసుకొచ్చాడు.
ఇగో హార్ట్ ఏంది నీకు కాదు, Harsha కాదు, నీకు సైకిల్ ఇప్పిస్తా.
నాకేమో నాకనుకుంటున్నా నేను.
ఆయన హైట్లోకి ఏ బండ్లు దొరకవు.
కాదు.
అరే ఇప్పిస్తే ఏదైనా తీసుకుంటే ఇప్పుడు ప్రేమతో.
గైస్ చలో ఏదైనా ఇప్పిమను. సో గైస్ చలో రైట్, బాయ్ బాయ్.
బ్యాంక్
Harsha బాయ్స్లో అయితే వీడియో ఇస్తా అండ్ Harsha ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.